హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఎయిర్పోర్ట్లో రఘుబాబు గారు మేము కలిసి కాసేపు మాట్లాడుకున్నాము.
వచ్చా? అవో.
Toys, toys.
Chocolates, chocolates కో.
Chocolates, toys.
అసలు వాళ్ళు కదలట్లేదు. నువ్వు.
ఈరోజు వీడియో ఏంటి అంటే, ఒక పెద్ద అడవిలో village ఉంటుంది. ఆ విలేజ్లో మేము విందుకు వెళ్తున్నామండి. ఒకరి ఇంటికి అరకో తీసుకెళ్తున్నాడు కదా అతను, వాళ్ళ ఇంటికి విందుకు వెళ్తున్నాం మేము.
చూసుకుంటారు.
ఒక్క విలేజ్లో ఒక్క హౌస్ మాత్రమే ఉంటుందండి. మేము shimla వెళ్ళాం కదా, ఆ shimla వెళ్ళినప్పుడు రిసార్ట్లో దిగితే అక్కడ నుంచి రోజుకి ఒకరిని ఆ విలేజ్కి తీసుకువెళ్ళి విందు పెడతారట. మేము కూడా ఆ విందు ఎలా ఉంటుంది అని చెప్పి చూడటం కోసం వెళ్తున్నాము. అసలు ఏం పెడతారు ఈ షిమ్లాలో, వీళ్ళు అసలు ఏం ఫుడ్ తింటారు అని చూడాలి అనుకొని బయలుదేరామండి. మేము వెళ్ళి ఒక 3 మంత్స్ అవుతుంది కదా, వీడియో అప్పుడు అప్లోడ్ చేయలేకపోయాను. చూడండి వాళ్ళ హౌసు విలేజ్లో మేము కారులో బయలుదేరి వెళ్ళామండి. వాళ్ళు అక్కడ పంటలే పండించుకొని అక్కడ ఫుడ్డే, ఇంటి చుట్టూరు అన్నీ కావలసినవన్నీ నిత్యావసరాలు మొత్తం ఉంటాయి కదా, మనం నిత్యం తినే వస్తువులన్నీ కూడా ఫుడ్కి సంబంధించినవన్నీ మొత్తం ఇంటి చుట్టూ
తీసాం. బాగుంది, తిన్నావా?
Fitness and fitness
వాళ్ళు పండించుకొని
It's
natural
తింటారండి.
nice
fitness.
అవన్నీ కూడా అతను చెప్తాడు, చూద్దాము అసలు ఎంత బాగా ఆరోగ్యంగా ఉంటారు ఇక్కడ వీళ్ళు అనేది చూద్దాము.
కదా. Thank you.
మేము వెళ్ళగానే వాళ్ళ వైఫ్ అయితే టీ తీసుకొచ్చారు.
మొత్తం సోంప్లాయ్ ఉందా?
మేము ఫ్యామిలీతో వెళ్ళామండి. వెళ్తే టీ తీసుకొచ్చి ఇచ్చారు. అక్కడ ఆవు పాలతోనే పెడతారంట ఆ టీ కూడా. ఆ విలేజ్లో అసలు ఏం ఫుడ్ పెడతారు, ఏం తినాలో అని చెప్పి బాగా ఆకలిగా ఉందండి. వెళ్ళేసరికి మాకు 2 అవర్స్ పడుతుంది రిసార్ట్ నుంచి. కానీ కారులో బయలుదేరి ఆకలిగా ఉంది, కానీ మేము వెళ్ళగానే వాళ్ళు పెట్టరు కదా, వేడివేడిగా చేసి పెడతారంట. అది ఏంటి అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాను నేనైతే.
అన్నీ ఇక్కడే ఉన్నాయి చెట్లు. ఓకే.
టీ అంతగా ఇష్టం ఉండదు నాకు.
ఇక్కడే ఉంటాయమ్మా
అంటే ఆనియన్ పింక్, ఇంక ఇది మౌంటైన్ కదా అంతా.
మొత్తం ఎవ్రీథింగ్. అడవి అంటే ఫారెస్ట్ అంటే ఏంది, మొత్తం ఉంటాయి వాళ్ళకి, బయటికి రారు.
ఎవ్వరూ ఉండరండి, ఆ ఒక్క ఫ్యామిలీనే ఉంటుంది ఈ కారడవిలో. ఎంత బాగా మర్యాదలు చేస్తున్నారో. మనం ఎవరో వాళ్ళకి తెలియకపోయినా అలా చుట్టపు చూపుగా వెళ్ళి వచ్చినా ఎంత బాగా మర్యాద చేశారంటే అంత బాగా మర్యాద, అంత ప్రేమగా ఆప్యాయంగా చూశారండి. ఇక టీ తీసుకొని వాళ్ళ ఇంటి చుట్టూరు మొక్కలు ఉన్నాయి కదా, ఆ మొక్కలు చూపించడానికి వచ్చాడు. ఇతను ఆ విలేజ్లోనే ఉంటాడండి. వాళ్ళ భార్యకి త్వరగా భోజనం చేయి, వీళ్ళకి ఆకలేస్తుంది అని చెప్తున్నాడు. నా ఆకలి అతనికి కూడా తెలిసినట్లుంది. గోధుమలేంటి, ఉల్లిపాయలేంటి, వెల్లుల్లి ఏంటి, అల్లం ఏంటి, పసుపు ఏంటి, మిరపకాయలు, అసలు ఒకటి ఉండి ఒకటి లేదు అనకుండా అన్నీ ఉన్నాయండి. చూసి ఎంజాయ్ చేయండి. నేను మధ్య మధ్యలో మీకు చెప్తూ ఉంటాను.
Right, <laughs> right.
ఈ విలేజ్లో ఉండే అతనండి.
ఇది
I taste this one.
అతను వాళ్ళ భార్య, పిల్లలు, ఇతను మాత్రమే ఈ ఇంట్లో ఉంటారు.
So
మమ్మల్ని ఇతను తీసుకొచ్చాడండి రిసార్ట్ నుంచి. చూడండి డ్రైవరు, ఆ రిసార్ట్లో ఉండే అతను అనమాట డ్రైవరు. ఈ మొక్కలన్నీ ఏంటి అనేది అతను చెప్తూ ఉంటాడు, వినండి.
this is a onion nursery.
Okay. Onion.
Hello. So pomegranate trees.
Okay.
Oak. Oak is a furniture wood.
Okay.
Wine barrel. आपने सुना होगा wine barrel.
Furniture చేస్తారు దాంతో. Oak tree.
ఇవి పొమోగ్రానైట్.
Come.
Pomegranates ఏది?
Ah,
ఇవే ఇవన్నీ.
yes, come. Correct. 4 years back, my dog, German Shepherd, this is the size of this, come leopard and whole.
You killed the dog? అయ్యా!
<laughs>
అయ్యయ్యో!
Kill the dog.
Yes.
Then your kids are not scared of
No, scare them.
విన్నారు కదండి, అక్కడ అడవుల్లో డాగ్స్ అవన్నీ ఉంటాయంట. అయినా పాపం వాళ్ళ ఊరు అది కాబట్టి, వాళ్ళ అలవాటైన ప్లేస్ కాబట్టి అక్కడే ఉంటారు లాగుంది. ఇక బయట ఏమీ కొనుక్కోరండి, అన్నీ ఇంటి చుట్టూరే పండించుకొని తింటారు.
ఫ్రూట్స్ ఉన్నాయి ఇదే.
ये चेरी का फ्रूट नहीं, अभी नहीं होता है sir.
అవి
September is last month of our fruit harvesting month.
ఏం కాయలు
చెర్రీ.
Cherry అంట.
అయ్యో, మన ఇంట్లో కూడా చెర్రీ ఇట్లాగే కాస్తుంది కదా.
So
ఇదే ఇదే
ऐसा ही होता है, ऐसा ही
ఐసే.
అవి చెర్రీ కాదు. ఏం మొక్కలు ఏంటి అనేదంతా చెప్తున్నాడు.
ऐसे होता है sir. It's the best source of honey. Honey भी इसका बहुत आता है और उसको हनी को स्टोर करता है।
ఈ విలేజ్కి తీసుకొచ్చిన వాళ్ళకి అన్నీ చూపిస్తారంట. చూడటం కోసమే ఇక్కడికి వస్తారు. కానీ నాకు ఆకలి వేస్తుంది. ఏం పెడతారా వీళ్ళు? మనలాగే రైసు కూరలు అవి పెడతారా, లేకపోతే వాళ్ళ దగ్గర ఉన్న ఫుడ్ ఏదైనా పెడతారా అని నేను అనుకుంటున్నాను. రైస్ పెడితే బాగుండు అనుకుంటున్నాను.
Lady fingers.
What?
Cherry అని ఇచ్చాడు.
Ladies finger. Okay.
The apricot trees, apricot and plum.
But there are no fruits. This is not season.
No season.
Okay, what fruits will come in this season?
ఏది
This season.
Apple, pears, apricot,
Apple. Okay.
ఏది Apple?
plum, peach,
Apple ఏది? Apple ఏది?
Apple, you have apple.
apple.
Apple tree you have?
नहीं, I have, यहाँ पे नहीं है, पीछे एक बगीचा है, 250 plants I have to.
इधर से फॉरेस्ट में अंदर चलो ना, ऊपर ऊपर ఆన్ the way.
हाँ, ऊपर है सर, हाँ, on the way,
అది చెట్లు అయ్యి.
no problem.
Mm. Okay. What are these trees?
This trees ma'am, apricot, plum tree,
Huh. Okay.
ఏ క్యా హై?
wheat,
ఉల్లిపాయ అనుకుంటా. వీటా?
wheat,
గోధుమ.
गोधूम।
చూడండి, గోధుమలు కూడా ఇంట్లోనే పండించుకుంటున్నారు. ఎన్ని రకాలు పండిస్తున్నారో చూశారు కదా.
पूरा प्लांट्स का सीजन है।
जुलाई अप्रैल के बाद कभी भी आ जाए सर।
నాకైతే ఆకలేస్తుంది. వాళ్ళ భాష రాదు, అర్థం కాదు, వాళ్ళ వెనకనే తిరుగుతూ ఉన్నాను. కానీ ఒక రకంగా అదృష్టమే అనుకోవాలి. ఇంట్లోనే అన్ని రకాలు పండించుకొని తింటుంటే ఆరోగ్యం ఎంత బాగుంటుందో కదండి.
एप्पल्स अभी नहीं सीजन नहीं।
नहीं सर, हाँ, इसीलिए मैं आपको कह रहा हूँ, आप
हमारा प्लेस का एप्पल्स नौ आता है।
अभी कहीं भी नहीं आएगा सर आपको। ओह
What happened?
ఇదేం చెట్టు? ఇది
Banded.
Touch చేయమండి.
हाँ, इसको बिच्छूटी कहते हैं। हाँ, इसको अगर हम टच करते हैं तो ये काटता है, आपको काटा, आपने टच करा, काट लिया।
Thorns ఉన్నాయి.
इसका एंटीबायोटिक अपना जो एंटीडोट जो रहता है पास में ही उगता है, उसको निकालो, उस पर रब कर दो, अभी 2 मिनट में आपका उतर जाएगा। अदरवाइज मैम,
ఇట్రా ఇట్రా.
ఓకే.
अदरवाइज
ఇదిగో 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 ఇదిగో.
ఇదంతా ఓకే. థార్న్స్ ఉన్నాయా?
24 आवर्स तक इफेक्ट करता है।
ఇట్రండి.
ఓకే.
ఏం చెట్టు?
నీకు గుచ్చుకుందా?
అది అత్తపత్తి.
అది కాదు, దాంట్లో ముళ్ళు ఉంటాయి. ఆ ముళ్ళు గుచ్చుకుంటే దగ్గరకు పోతేనే గుచ్చు, అదే టక్కన గుచ్చుకుంటాయంట.
అవును. గుచ్చు.
ఇది నన్ను కూడా.
చాలా మంటగా ఉంది.
లేదు, గుచ్చుకుంటే.
Very good medicine.
Medicine.
What is this medicine? Okay, asthma medicine.
Small leaves we collect and boil and make a chutney and उसको खाएंगे तो जैसे ही वो अंदर जमा रहता है सेक्रेशन, वो बाहर आ जाता है एकदम से। Now feeling well?
Okay, ఏమేసి?
ఏం చెట్టు? What is the name?
बिच्छू।
ఇదిగో అక్కడ ఉంది.
అమ్మో, ఇక్కడ ఏదో కదులుతుంది.
బిచ్చు బుట్టే.
బుట్టే. Which is a cancer. दिख रहे हैं, ये कुकुम्बर का है सारा। अभी सीजन ऑफ हो गया, खत्म हो गया हुआ है। आइए, मैं आपको कुकुम्बर।
क्या है? కుకుంబర్.
కుకుంబర్ సీజన్ కాదు ఇప్పుడు.
చూశారు కదండి, కుకుంబర్ ఏంటి, ఇంకొకటి ఏంటి, ఆస్తమాకి అన్నీ మెడిసిన్ కూడా ఇంటి చుట్టూరే వాళ్ళు పండించుకుంటున్నారండి. ఆకులు, కాయలు, కూరగాయలు, ఫ్రూట్స్ ఇన్ని తిని ఇంకా వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉంటుందో ఊహించండి. కాకపోతే వాళ్ళ ఆ ఇంటి చుట్టూరు పెద్ద పెద్ద కుక్కలు, అప్పుడప్పుడు పులులు అలా కూడా వస్తాయంటండి. పాపం వాళ్ళ బాబుని తీసుకెళ్ళింది అని చెప్పారు కదా, భయంతోనే బ్రతుకుతూ ఉంటారంట.
हिमाचल प्रदेश में जो प्लांट्स होते हैं, मेडिसिनल वैल्यू उसका बहुत हाई रहता है सर। लाइक जिनको हम लाइफस्टाइल डिजीज़ कहते हैं, uric acid, thyroid, diabetes, migraine, joint pain.
Diabetes का
एक लीव है सर, लीव्स को आप two time take, two time three leaves.
कहाँ है?
मैं दिखाऊंगा सर अभी। एंड आपको 15 से 20 दिन बाद उसके इफेक्ट आना शुरू होते हैं और 20 आपको लगेगा, महीने बाद आपको लगेगा कि मैं ठीक हूँ, लेकिन आपको एक साल तक पूरा वो खाना होता है।
Lemon grass.
Lemon grass.
Lemon grass అండి, అది ఎక్కడైనా ఉంటుంది.
బాగా వాసన వస్తుంది. త్వరగా వెళ్తావా?
कैसा हार्वेस्ट चेरी हमारा
What is this tree?
Cherry plant है।
ओके।
वो रेड फ्रूट्स आता है।
ఇది లెమన్ గ్రాస్. చూడండి, వాళ్ళ ఇంట్లోనే ఉన్న మొక్కల్ని చూపించేసరికి ఎంత టైం పట్టిందో. ఇంటి చుట్టూరు ఉన్న మొక్కలండి అన్ని పేర్లతో సహా విన్నారు కదా, అక్కడ వేసినవి కూడా చూశారు కదా, అవే వాళ్ళు తింటారంట. ఇక తిరిగి తిరిగి ఫుడ్కి వచ్చేసామండి. స్వీట్ పెట్టారు చూడండి, గోధుమలతో చేశారంట నెయ్యి వేసి. అది తిని మనకు అలవాట్లేదు కదండి, అది తిని ఎలా ఉండాలి. ఇక ఏదో ఆకలి తీర్చుకోవాలి కదా, తింటున్నా అండి. కానీ ముగ్గురం వదిలేసాం మేము, తినలేం కదా, మనకు అలవాటు లేని ఫుడ్. కొంచెంగా తిని వదిలేసాము. ఆ నెక్స్ట్ ఏం పెడతారో చూడండి వాళ్ళు ఫుడ్. అతని భార్య ఇంట్లోనే వంట చేసి మాకు పెడుతుందండి. ఇది గోధుమలతో చేశారు కానీ బాగుంది, కానీ నా వల్ల అవ్వట్లేదండి. ఏదో చప్పచప్పగా ఉప్పుప్పగా మనకి ఇక్కడ పిట్టి చేసి పెడతారు ఆ విధంగా ఉంది. కానీ వాళ్ళు అది తినే అంత బలంగా ఉంటారులాగుంది. రోజు అదే తింటారంటండి వాళ్ళు. చూశారు కదండి, షిమ్లాలో వెళ్తే కనుక ఎవరైనా చూడవలసిన ప్లేసెస్ అయితే చాలా తక్కువ ఉంటాయండి. మంచు చూడాలంటేనే వెళ్ళాలి, మంచు సీజన్లోనే. అది కూడా ఫుడ్ అదైతే కొంచెం కష్టంగానే ఉంటుంది, అక్కడ దొరికిందే తినాలి అంతే. ఇక మాకు అలవాటని రైస్ కూడా చేశారండి. ఆ రైస్లోకి కూరలు ఏమి వేస్తారో చూడండి. కాకపోతే ఆ రైస్లోకి కూర చూసిన తర్వాత పెరుగన్నం అయితే వీళ్ళు తినరంటండి, ఉత్త మజ్జిగే తాగుతారంట గ్లాసులో వేసుకొని. అంటే వాళ్ళ అలవాట్లు, వాళ్ళు తినే ఫుడ్, గెస్ట్లు వచ్చినా కూడా పెట్టే ఫుడ్ ఇదంటండి.
ఇది ఏంటంటే వీట్ ఫ్లోర్ ఏదో నాకు తెలియదు. చట్నీ ఏమో పొమోగ్రానైట్ సీడ్స్ మింట్ లీవ్స్తో, పైన నెయ్యి, అంతే.
राजमा.
రాజ్మా చావల్ గుగ్గిల్ కర్రీ. ఓకే, రాజ్మా చావల్ ఇక్కడ ఫేమస్, ఇటు సైడ్ తింటారు. మనకి పప్పు ఎలాగో అలా.
तुम चावल खाता?
डे टाइम में चावल सर।
బాగుంది.
నైట్?
नाइट चावल और रोटी बोथ। मॉर्निंग ब्रेकफास्ट रोटी रोटी।
రోటీ మధ్యలో ఆపేస్తే ఒకసారి.
ఏదో చెప్పాడు కదమ్మా ఇందాక ఎక్కడికో తీసుకెళ్ళాలి.
Horse.
Naldehra.
Naldehra golf club. Next.
Next ఈ విలేజ్ తర్వాత ఎక్కడికి తీసుకువెళ్తారు అని అడుగుతున్నారు మా వారు, మా పాప అండి అతన్ని.
Research centre, nature park, Talai temple and Kufri.
It is on the way.
On the way.
రిసార్ట్కి వెళ్ళేటప్పుడు దారిలో ఏమేమి చూడాలి అనేది అతనికి అలవాటు కదండి, ఆ ప్లేస్ అంతా చెప్తున్నారనమాట.
And Talai temple.
इधर आओ.
नमस्ते करिए आपने।
आओ बच्चा, आओ.
Toys, toys.
Chocolates, chocolates को.
Chocolates, toys.
అసలు వాళ్ళు కదలట్లేదు.
చూడండి, పిల్లల్ని చూశారు కదా, చిన్న చిన్న పిల్లలతోటి ఆ విలేజ్ మొత్తంలో కల్లా ఒక్క ఫ్యామిలీ ఉంటుందంట అండి, అంతేనంట. దూర దూరంగా 5 కిలోమీటర్స్ అలా ఉంటుందంట. ఒక్కొక్క విలేజ్లో ఒక్కొక్క ఫ్యామిలీనే ఉంటుందంట. మేము భోజనం చేసుకొని ఇక మళ్ళీ బయలుదేరామండి రిసార్ట్కి వెళ్ళటానికి. దారిలో అన్నీ చూసుకుంటూ వెళ్దామని చెప్పి బయలుదేరుతున్నాము. చాలా దూరం నడిచిన తర్వాత మా కారు ఉంది అక్కడ. దారి అయితే అలా ఉంటుందండి.
Very heavy. Shimla, अगर नारकंडा, वो वहाँ पे स्नो हो ही जाएगा। अगर आप देखोगे कि मौसम ख़राब हुआ है तो डेफिनेटली नारकंडा स्नो होगी। मैम, थोड़ा सा जाएगा।
అలా సన్నగా ఉంటుందండి దారి. ఆ విలేజ్ లోపలికి వెళ్ళటానికి అయితే కారు వెళ్ళదు. మనం ఒక 2 కిలోమీటర్స్ వరకు నడవాల్సిందేనండి. ఎక్కడ స్లిప్ అవ్వకుండా మనం జాగ్రత్తగా నడుచుకుంటూ వెళ్ళాలి. చూశారు కదండి, సిమ్లాలో ఒక విలేజ్కి వెళ్ళి మేము విందు భోజనం ఎలా చేసామో, ఏం పెట్టారు అనేది. మన దగ్గర ఫుడ్డే మీకు తెలుసు కదా, బయట అసలు ఏం తింటారు ఏంటి అనేది మీకు తెలియదు కదండి. మీకు తెలియజేయటం కోసం నేను వెళ్ళిన టూరిస్ట్ ప్లేస్లో మీకు ఏం పెడతారు ఏంటి ఎలా ఉంటుంది అనేది మొత్తం మీకు షిమ్లా గురించి చూపించానండి. ఈ వీడియో మీకు కొంచెం బోర్ అంటే అనిపించవచ్చు, కాకపోతే ఇష్టం ఉన్న వాళ్ళు చూస్తారని మీ ముందుకు తీసుకొచ్చాను. రఘుబాబు గారు ఎయిర్పోర్ట్లో కలిసి మేము మాట్లాడుకున్నాం కాబట్టి జస్ట్ ఒక క్లిప్పింగ్ పెట్టానండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి.